జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. Vasavi news TV, the voice of Vysya's. జనవరి 5వ తారీఖు కృష్ణానది తీరం వద్ద జరిగినటువంటి హిందూ శంఖారావం వైభవంగా కన్నుల పండగగా జరిగింది. అనుకున్న దానికంటే ఎక్కువగా హిందూ బంధువులు హాజరయ్యారు. 8 నుంచి 10 లక్షల మంది దాకా హాజరయ్యారని అంచనా వేస్తున్నారు. హిందువులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను, అచేతనంగా ఉన్నటువంటి హిందూ సమాజాన్ని ఐక్యం చేయడానికి, హిందూ సమాజం ఎదుర్కొంటున్న సమస్యలను హిందూ సమాజ సంఘటితం అవడానికి చేయాల్సినటువంటి కార్యక్రమాలని ఎజెండాగా చేసుకొని నిన్న జరిగినటువంటి హైందవ శంఖారావ మహాసభ నభూతో నభవిష్యత్తుగా జరిగిందని చెప్పాలి. అయితే దీని వెనుక రాజకీయ కారణాలు ఉన్నాయి, రాష్ట్ర ఎజెండాలు ఉన్నాయి, రాజకీయ కారణాలు ఉన్నాయి అనేది మనం చర్చించాల్సిన అవసరం కాదు. ప్రస్తుతానికి హిందూ సమాజం పేరు మీద ఐక్యం కావాలనే ఉద్దేశంతో హిందూ సమాజం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను దాన్ని పరిష్కారం వైపుగా ప్రయాణించడానికి మనం ఏం చెయ్యాలి? ఎవరికి వాళ్ళు నిద్రా వ్యవస్థలో ఎవరింట్లో వాళ్ళు ఉంటే సమంజసం కాదు అని మనం అందరం కలిసి ఐక్యమై హిందూ బలం చూపించాలని, హైందవ బలం చూపించాలని, ప్రేరణ కలిగించాలని, అందరిలో ప్రశ్నించే తత్వం తెలవాలని, అందరిలో పోరాడే తత్వం కలగాలని, హిందూ సమస్యలను అర్థమయ్యేలా చెప్పాలని, ప్రజలకు హిందూ సమాజానికి ఇంకాస్త అర్థమయ్యేలా చెబుతూనే పాలకులకు ఎవరైతే పరిపాలిస్తున్నారో, ఎవరైతే నిర్ణయాలు చేయగలిగినటువంటి స్థితిలో ఉన్నారో వాళ్ళకి ఒక సందేశం ఇచ్చే ఉద్దేశంతో నిన్న ఆంధ్రప్రదేశ్ విజయవాడలో జరిగినటువంటి హైందవ శంఖారావం యొక్క ధ్యేయం, లక్ష్యాన్ని చేరిందంటే ఖచ్చితంగా అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించిందని చెప్పాలి. నిన్న హైందవ శంఖారావంలో ఒక భారీ డిక్లరేషన్ని ప్రకటించడం జరిగింది. ప్రధాన అంశాలని ఎజెండాగా చూపించింది. దాంట్లో అంశాల వారీగా మనం ఒకసారి చూద్దాం. ఒకటి, హిందూ డిక్లరేషన్లో ప్రధానమైనది హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కలిగించాలి. నెంబర్ 1 పాయింట్. అంటే హిందూ దేవాలయాలు ప్రభుత్వ పాలనలో, ప్రభుత్వ యొక్క అజమాయిషిలో ఉండకూడదు. హిందూ దేవాలయాలు ఆలయాల కమిటీల, ఆలయాల పాలక మండలిల చేతిలోనే ఉండాలి అనేది ప్రప్రథమైన డిమాండు. అలాగే దేవాలయ ద్వారా వచ్చినటువంటి ఆదాయాన్ని దేవాలయ అభివృద్ధికి మాత్రమే ఖర్చు పెట్టాలి. దేవాలయాల వరకు వచ్చినటువంటి ఆదాయాలని ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవడానికి, ఇతర విభాగాల ఖర్చు పెట్టడానికి వీలు లేదు. 4, హిందూ దేవాలయాలలో అన్యమతస్థులను ఉద్యోగులుగా నియమించరాదు. ఆ తర్వాత హిందూ దేవాలయ పాలక మండలిలో రాజకీయ ప్రమేయం ఉన్న వాళ్ళని కాకుండా ఆధ్యాత్మికమైనటువంటి హిందూ ధర్మం పట్ల అంకితభావం ఉన్న వాళ్ళని నియమించాలి. అలాగే హిందూ దేవాలయ భూములు అన్యాక్రాంతం అయిపోయినాయి, వాటిని తిరిగి ఆలయాల కమిటీకి దారదత్తం చెయ్యాలి. హిందూ దేవాలయం మీద రకరకాల కారణాలతోటి దాడులు చేస్తూ ఉన్నారు, దాడులను నియంత్రించాలి, దాడులు జరగకుండా కట్టుదిట్టం చెయ్యాలి. హిందూ దేవాలయాలని వివిధ కారణాలతోటి కూల్చివేస్తున్నారు, రోడ్డు వెడల్పను ఇంకా రకరకాల కారణాలతోటి హిందూ దేవాలయాల మీద ప్రభుత్వమై కూరుస్తుంది, దీన్ని కూడా నిలవరించాలని ప్రశ్నించింది. అలాగే ప్రతి హిందూ దేవాలయంలో తీర్థప్రసాదాలు, పూజా కార్యక్రమాలు నిష్టగాను తప్పనిసరిగా జరిగేలా చర్యలు తీసుకోవాలి. ఇది హైందవ సభలో, హిందూ సభలో, హైందవ శంఖారావంలో డిక్లరేషన్గా ప్రకటించడం జరిగింది. జై శ్రీరామ్, జై వాసవి.